Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌కు ఊహించని హెల్ప్ చేస్తున్న పవన్ ఏపీలో బలపడాలని కాంగ్రెస్ చూస్తోంది. అయితే కాంగ్రెస్కి ఆ ఛాన్స్ ఇవ్వడం లేదు tdp, జనసేన. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కాంగ్రెస్ తరఫున పీసీసీ చీఫ్ షర్మిల సొంతన్న జగన్కి వ్యతిరేకంగా చేసిన విపరీత ప్రచారం వల్ల కూడా ఓటు బ్యాంక్ కొంత టర్న్ అయి కూటమి ఘన విజయానికి దోహదపడింది. అలా ఏపీలో tdp కూటమి ఏర్పాటుకు తన వంతు పరోక్షంగా సహకరించిన షర్మిలకు కానీ కాంగ్రెస్కి కానీ గడిచిన నాలుగు నెలల కాలంలో ఏపీ రాజకీయాలలో పైసా రాజకీయ వాటా కూడా దక్కలేదని అంటున్నారు. ఏపీలో వైసీపీ ఓడింది. కాంగ్రెస్ కోరుకున్నట్లుగా అందలం మీద నుంచి నేలకు వైసీపీ జారింది. మరి వైసీపీలో ఉన్న నేతలను ఆ పార్టీ ఓటు బ్యాంకుని యథాతథంగా ఒడిసి పట్టుకోవాలని కాంగ్రెస్ వేసిన ఎత్తులైతే ఏమాత్రం పారడం లేదు. ఏపీలో కాంగ్రెస్ పని రెండు వేల పద్నాలుగులోనే అయిపోయింది అని ఈ రోజుకి ఏపీలోని రాజకీయ సమాజం భావిస్తోందా అంటే దానికి తగినట్లుగానే పరిణామాలు జరుగుతున్నాయి. ఏపీలో కాంగ్రెస్కి వైఎస్ఆర్ వారసురాలిగా షర్మిల ఉంటారని, అందువల్ల ఆమె దూకుడుతో ఎంతో కొంత కూడదీసుకోవచ్చు అనుకున్నా కాంగ్రెస్కి మాత్రం ఆ ఆశలు ఏ కోశానా నెరవేరే అవకాశాలు కనిపించడం లేదు. దానికి ముందే చెప్పుకున్నట్లుగా tdp, జనసేన కారణమని అంటున్నారు. ఏపీలో tdp తరువాత మరో రెండు పార్టీలున్నాయి, వైసీపీ, జనసేన. అందులో వైసీపీ అధికారం చూసింది, జనసేన ఎప్పటికైనా అధికారం చూడాలని అనుకుంటోంది. దాంతో వైసీపీని ఎంత వీక్ చేస్తే తాను అంత బలపడవచ్చు అన్నది జనసేన ఆలోచన. ఈ క్రమంలో వైసీపీ నుంచి నేతలను తెచ్చి గంపగుత్తుగా తన పార్టీలోని పవన్ తీసుకుంటున్నారు. ఇటీవలనే వైఎస్ఆర్ కుటుంబానికి బంధువు అయిన మాజీ మంత్రి balineni srinivasa reddy, అలాగే సన్నిహితుడు అయిన మాజీ ఎమ్మెల్యే samineni udayabhanu సహా ఇతర కీలక నేతలను పవన్ జనసేనలోకి తీసుకున్నారు. నిజానికి వీరంతా మొదట కాంగ్రెస్లో ఉండేవారు. వైసీపీ అంటే విసుగు పుడితే వీరు తిరిగి వెళ్లాల్సింది సొంత గూటికే. కానీ అలా ఏపీలో జరగడం లేదు, జనసేనలోకి పోతున్నారు. అంటే వారికి కొత్త పొలిటికల్ ఆల్టర్నేషన్గా జనసేన ఉంది అని అర్థమవుతోంది. టీడీపీలోకి వెళ్లలేని వారు, ఆ పార్టీతో దశాబ్దాలుగా ఎదురు నిలిచి పోరాడిన వారంతా ఇప్పుడు జనసేనను ఆప్షన్గా ఎంచుకుంటున్నారు. దాంతో కాంగ్రెస్ పార్టీలోకి ఒక్క నేత కూడా చేరడం లేదు. అలా కాంగ్రెస్ మరింతగా బక్క చిక్కిపోయింది. దాంతో పీసీసీ చీఫ్గా షర్మిల ప్రభావం పెద్దగా ఏపీ రాజకీయాల్లో కనిపించడం లేదని అంటున్నారు. ఆమె రాకముందు కాంగ్రెస్ ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. దాంతో కాంగ్రెస్ నీరసిల్లిపోతోంది. ఆ పార్టీ కేంద్ర పెద్దలకు ఈ విషయం స్పష్టంగా అర్థమవుతోంది అని అంటున్నారు. దాంతో సొంత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి మరీ ఏపీకి వచ్చి సొంత అన్న మీద రాజకీయ సమరం చేస్తున్న షర్మిలకు ఎటువంటి అధికారిక పదవులు సమీప భవిష్యత్తులో దక్కే అవకాశాలు లేవు అని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే జనసేనను వైసీపీ నేతలు ఎంచుకోవడం ఒక విధంగా ఆ పార్టీకి మేలు చేసేదిగా ఉందని అంటున్నారు. సాటి ప్రతిపక్ష పార్టీ అందున కాంగ్రెస్ని చీల్చి వైసీపీని పెట్టినందున హస్తం పార్టీ బలపడితే వైసీపీ పుట్టే మునిగేది. అలా కాకుండా అధికార కూటమిలోకి నేతలు వెళుతున్నారు. ఇక ప్రతిపక్షంలో వైసీపీ మాత్రమే ఉంది. ఎంత కాదనుకున్నా అదే ఈ రోజుకి ఆల్టర్నేషన్గా ఉంది అని అంటున్నారు. దాంతో కాంగ్రెస్ పోటీగా వచ్చి వైసీపీని చీల్చలేకపోవడం ఎంతో ఉపశమనం అని అంటున్నారు. అధికార కూటమి మీద వ్యతిరేకత వస్తే ఖచ్చితంగా ఆ యాంటీ ఇంకంబెన్సీ వైసీపీకే నేరుగా వచ్చి లాభపడుతుంది. సో జనసేన, పవన్ ఈ విధంగా వైసీపీకి జగన్కి హెల్ప్ చేస్తున్నారా అన్న చర్చ సాగుతోంది.